పెళ్ళై వారం కూడా తిరగకుండానే కాశీలో కోట్లు విలువ చేసే ఇంటిని వర్షినికి సర్ప్రైజ్ చేస్తూ కానుకగా అందించేసి అదే ఇంట్లో కాపురం పెట్టేసిన అఘోరి బాబా. అంత డబ్బు ఎక్కడుంది, ఎవరిస్తున్నారు, ఎక్కడి నుండి సంపాదిస్తున్నాడన్న ప్రశ్నలపై ఇప్పటికీ కూడా పోలీసులే కాదు మీడియా వాళ్ళు కూడా అంతు చిక్కడం లేదు. ఇక అఘోరి ఇప్పటికే ఇండియా మొత్తాన్ని ఒక షేకాడించేశాడు. ఒక అఘోరి అయ్యుండి చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తను పెళ్లి చేసుకోవడమే కాకుండా వారిద్దరూ సనాతన ధర్మాన్ని కాపాడుతాము అంటూ ఎన్నో కామెంట్స్ని చేస్తూ వచ్చేశారు. అఘోరీలు కారులో తిరగడం, రెస్టారెంట్స్కి వెళ్ళడం, అందరితో గొడవలు పడడం ఇవన్నీ ఈ కొత్త అఘోరి ట్రెండింగ్ని సృష్టిస్తున్నాడని చెప్పాలి. ఇక అఘోరికి తోడుగా శ్రీవర్షిని కూడా చేరిపోయింది. కోట్లల్లో ఉన్న అఘోరి బాబా ఆస్తులకి ఒక పెద్ద ఆశ్రమాన్ని కట్టించి అందులో అఘోరిగా తన జీవనయాత్ర కొనసాగిస్తూ ఉంటే మహారాణిగా శ్రీవర్షిని ఉంచుతానని మాటిచ్చారంట. ఈ విషయాన్ని తన తల్లిదండ్రులు స్వయాన చెప్తూ వచ్చేశారు. వాటన్నిటినీ ఎంతో గుడ్డిగా నమ్ముతూ వచ్చేసిన శ్రీవర్షిని అఘోరి ప్రేమలో పడిపోయింది. అది డబ్బును చూసా లేదంటే తన పద్ధతులను చూసా అనేది శ్రీవర్షినికే తెలియాల్సి ఉంది. పెళ్లి చేసుకుని వారం కూడా తిరగలేదు, అప్పుడే కాశీకి తీసుకుని వెళ్ళిపోయి వర్షిని కోసం కట్టించిన 2 కోట్లు విలువ చేసే ఇంట్లో తనతో కాపురం కూడా పెట్టేశాడు. ఆశ్రమం కట్టి నిన్ను మహారాణిని చేసేంత వరకు ఈ ఇంట్లోనే నువ్వు మహారాణిలా ఉంటావు, నేను చూసుకుంటా అంటూ అఘోరి ఎన్నో మాటలతో వెల్లువెత్తుతూ ఉన్నాడు. ఇక అఘోరి బాబా కాంట్రవర్సీస్కి దూరంగా ఉంటా అంటూ మీడియా సభ్యులకు రిక్వెస్ట్ చేసుకుంటూ మా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అంటూ కూడా దండం పెడుతూ వచ్చేశాడు. ఇప్పటికే సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటూ శ్రీవర్షినితో సనాతన ధర్మం కోసం మాత్రమే పెళ్ళాడాను అంటూ చెప్పుకుంటూ వచ్చేసిన అఘోరి బాబా మీడియా వాళ్ళు అడుగుతున్న హనీమూన్ మాటలకి కూడా ఎంతో నవ్వుకుంటూ సమాధానాలు చెప్తూ వచ్చేశాడు. మరి వర్షిని లైఫ్ టర్న్ ఆన్ అవుతుందా, టర్న్ ఆన్ అవుతుందా అనేది చూడాల్సి ఉంది.